నమస్తే, welcome to dot news. నిన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు మరో ఎత్తన్న తీరులో ఏపీ రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పుడు అందరూ ఊహించిన రీతిలోనే తెలుగుదేశం పార్టీ nda లో భాగస్వామిగా మారుతుంది. ఇక అధికార ప్రకటనే తరువాయిగా చెబుతున్నారు. బీజేపీ షరతులకు చంద్రబాబు తల వంచినట్లు తెలుస్తోంది. ఈ నెల 20న పవన్ తో కలిసి ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు బీజేపీతో పొత్తుపై ఉమ్మడి ప్రకటన చేసే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యారు. nda లో టీడీపీ మళ్లీ చేరడం ఇక లాంఛనంగా మారింది. చంద్రబాబు ఎప్పటి నుంచో బీజేపీతో కలిసి ప్రయాణం చేయాలని భావిస్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, 2019 ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఆయన టోన్ మార్చేశారు. అప్పటి వరకు ప్రత్యేక హోదా ఇవ్వని nda ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన చంద్రబాబు మోదీపై ఎన్నికల సందర్భంగా వ్యక్తిగత విమర్శలకు కూడా దిగారు. అప్పటి ఎన్నికల ప్రచారంలో అమిత్ షా సైతం చంద్రబాబును తమ వంచన చేరనీయమని తెగేసి చెప్పారు. అయితే రాజకీయాలలో ఏమైనా జరగొచ్చు కాబట్టి పరిస్థితి మారిపోయింది. వచ్చే ఎన్నికల్లో వైసీపీని తట్టుకోలేక తెలుగుదేశం, janasena రెండు పార్టీలు ఇప్పటికే కలిసి నడుస్తున్నాయి. ఇప్పుడు బీజేపీతో జత కట్టేయడానికి సిద్ధమయ్యాయి. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవచ్చు, అందులో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. అయితే బీజేపీతో తెలుగుదేశం పొత్తుపై మాత్రం అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో గత నెలలోనే సమావేశమయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశం కాకుండా అమిత్ షాతో జరిగిన ఆ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా కూడా పాల్గొన్నారు. అప్పుడే తెలుగుదేశం పార్టీ nda లో చేరడం ఖాయమైందని అందరూ భావించినా ఆ చర్చలపై చంద్రబాబు గాని బీజేపీ పెద్దలు కానీ నోరు విప్పలేదు. ఎక్కువ సీట్ల కోసం బీజేపీ డిమాండ్ చేసిందని, నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడికే వదిలేసిందనే వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు అన్నిటికీ తలోపడానికే చంద్రబాబు సిద్ధమయ్యారు. త్యాగధనులు కావాలంటూ పార్టీ వారికి ఇప్పటికే తేల్చి చెప్పేసిన టీడీపీ అధినేత బీజేపీతో పొత్తు పెట్టుకోక తప్పదని తేల్చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు, janasena అధ్యక్షుడు pawankalyan కలిసి ఈ నెల 20న దేశ రాజధాని ఢిల్లీ వెళ్లనున్నారు. అప్పుడే బీజేపీ నేతలతో కలిసి ఉమ్మడి ప్రకటన ఉండవచ్చు. మరోవైపు బీజేపీ కూడా పాత మిత్రులను మళ్లీ nda లోకి ఆహ్వానిస్తుంది. ఇటీవలే బీహార్ నుంచి పాత మిత్రుడు నితీష్ కుమార్ తన పార్టీ జేడీయూను nda లోకి తీసుకువచ్చారు. అదే బాటలో ఇప్పుడు చంద్రబాబు నడుస్తున్నారు. ఇటీవల బీజేపీ అగ్రనేత అమిత్ షా కూడా ఒక ఇంటర్వ్యూలో ఏపీ నుంచి కొత్త భాగస్వామి పార్టీ వస్తుందని వెల్లడించారు. అయితే తెలుగుదేశం nda కు కొత్త పార్టీ కాకుండా తిరిగి చేరుతుందని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. దాదాపు కొన్నేళ్ల పాటు ఢిల్లీ వైపు కూడా చూసేందుకు చంద్రబాబు భయపడ్డారు. మోదీ అండ్ కోకు తన ఫేస్ ను చూపించలేక ఆయన ఏపీకే పరిమితమయ్యారు. ఆ తర్వాత వివిధ సమావేశాలకు హాజరవుతూ దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. ఇప్పుడు బీజేపీతో పొత్తు వల్ల చంద్రబాబుకు ఎంత మేరకు లాభం, ఏ విధంగా నష్టమన్న చర్చ జరుగుతుంది. లీడర్ల నుంచి క్యాడర్ వరకు పొత్తును వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు పొత్తు కుదుర్చుకోవడానికి బీజేపీ ఇంకా ఎలాంటి షరతులు విధిస్తుందన్న టెన్షన్ మాత్రం టీడీపీలో ఉంది. ఎందుకంటే పొత్తు బీజేపీ కంటే చంద్రబాబుకే అవసరం ఎక్కువగా కనిపిస్తుంది.
ఎలక్షనరీరింగ్ చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతు తప్పనిసరి. జగన్ను ఎదుర్కోవాలంటే మోదీ మద్దతు తప్పనిసరి. అవసరమైతే సీట్లు ఎక్కువగా ఇవ్వడానికి బాబు సిద్ధమయ్యారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పై ఎంత వ్యతిరేకత ఉందో బీజేపీపై కూడా అదే స్థాయిలో వ్యతిరేకత ఉంది. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సహకరించకపోవడం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వంటి అంశాలతో బీజేపీ ఓట్ల శాతం కూడా 1% మించవు. అలాంటి పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కొన్ని వర్గాలు దూరమవడమే కాకుండా చంద్రబాబు అండ్ కోకు మరింత ఇబ్బంది అని కొందరు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ చంద్రబాబు మాత్రం కమలానికి ఓట్లు లేకపోయినా జగన్ను డైరెక్ట్ గా ఎదుర్కొనే ధైర్యం లేక బీజేపీకే తల వంచుతున్నారు.
Please subscribe dot News.